Hi friends, welcome back to my channel Unique Vlogs with Anu. ఈరోజు డెలివరీ అయిన వాళ్ళకి యూజ్ అయ్యే కొన్ని టిప్స్ ఈరోజు షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను కూడా మెటర్నిటీ లీవ్స్లో ఉన్నా కాబట్టి, అంటే డెలివరీ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ రెస్ట్లో ఉన్నా కాబట్టి నేను ఇప్పుడు ప్రజెంట్ ఫాలో అవుతున్న కొన్ని కొన్ని టిప్స్ మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఏ టాపిక్ మీద అంటే బ్రెస్ట్ మిల్క్ మీద. చాలామందికి, కొంతమందికి పాలు బేబీకి సరిపోతాయి, కానీ కొంతమందికి ఏంటి అంటే పాలు ఎక్కువగా అంటే బేబీ ఫీడ్ చేయకుండా, అంటే ఊరికి ఎప్పుడు పడుకొని ఉండడం వల్ల, పాలు తాగకపోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే బ్రెస్ట్లో టైట్ అయిపోతుంది అన్నమాట. బ్రెస్ట్ అనేది టైట్ అయిపోయి పాలు అనేవి గడ్డలు కట్టేస్తుంటాయి కదా. సో అలాంటి వాటికి ఈరోజు ఫ్యూ టిప్స్ అయితే షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. మనకు బేబీస్ ఫస్ట్ వన్ మంత్ లోపు ఎక్కువగా వాళ్ళు తాగలేరన్నమాట మిల్క్ అనేది. ఎందుకంటే వాళ్ళ కడుపు అనేది చాలా చిన్నగా ఉంటుంది, దీనికన్నా చిన్నగా ఉంటుంది, మన పిడికిల కన్నా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొన్ని పాలైతే సరిపోతాయి కాబట్టి ఎక్కువగా తాగరు కాబట్టి. అండ్ మెయిన్గా మనకి ఈ వన్ మంత్లో పాలు అనేది చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. మనకు మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట వన్ మంత్ వరకు. కానీ బేబీస్ తాగకపోవడం వల్ల ఏమవుతుందంటే గడ్డలు కట్టేస్తాయి. వాటి గురించి ఈరోజు చెప్తాను నేను. అలా బ్రెస్ట్ మిల్క్ అనేది మన గడ్డలు కట్టేసినప్పుడు ఏం చేయాలి అంటే ఏదైనా గ్లాస్లో కానీ లేదంటే ఏదైనా సపరేట్గా ఒక గ్లాస్ లాంటిది పెట్టుకోండి. నాకు తెలిసి సపరేట్ గ్లాసెస్ కన్నా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలో ఎప్పటికప్పుడు పాలను పిండేస్తూ పారపోయాలి. మనం అలా కనుక ఉంచేసుకున్నట్టయితే కొంతమంది ఏం చేస్తారంటే నిప్పల దగ్గర కొంచెం హ్యాండ్తో ప్రెస్ చేసినట్టయితే మనకి పాలు రావడం అనేది ఆగిపోతుంది. కానీ అలానే ఆపడం వల్ల ఏమవుతుందంటే లోపల పాలు అనేవి గడ్డలు కట్టి చాలా ఫీవర్ వస్తుంది మనకి, చాలా పెయిన్ కూడా వస్తుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక ప్లాస్టిక్ గ్లాస్లోకి ఆ పాలు పిండేసి తీసి ఎవరు తొక్కని ప్లేస్లో లైక్ బాత్రూంలో అలాంటి వాటిలో పోయొద్దు. చెట్లు ఉంటే చెట్లలో పోయండి, తొట్టిల్లా ఉంటాయి కదా, మనం చెట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటిలో పోయండి. నేను ఎందుకు మెయిన్గా ప్లాస్టిక్ గ్లాసెస్ రెఫర్ చేస్తున్నా అంటే మనము స్టీల్ గ్లాసెస్లో కనుక అంటే రీయూజ్ చేసుకోవచ్చు కదా అని కొంతమంది స్టీల్ గ్లాసెస్లో పిండి మళ్ళీ అందులో పిండేస్తూ పారపోయొచ్చు కదా అని అనిపిస్తుంది కదా. లేదు, మనకు అలా గ్లాసు వాష్ చేయగానే అసలు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తుంది మనకి, ఒక నీచు స్మెల్ వస్తుంది అనమాట. సో ఎప్పటికప్పుడు ప్లాస్టిక్ గ్లాసెస్లో పిండుకుంటూ పారేసి ఆ గ్లాస్ కూడా తీసి డస్ట్బిన్లో వేసేసేయండి. ఫస్ట్ టిప్ అది. అండ్ సెకండ్ టిప్ ఏంటి అంటే అలా పాలు కొంతమందికి ఏమవుతుందంటే బాగా టైట్ అయిపోయి కనీసం మనం పిండలేమన్నమాట, అంత పెయిన్ వస్తుంది మనకు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక టవల్ కానీ ఏదైనా కాటన్ టవల్ లాంటివి తీసుకొని వేడి వేడి వాటర్లో ఈ కాటన్ టవల్ ముంచి అది మనం బ్రెస్ట్ మీద కనుక వేసుకున్నట్టయితే ఆ బ్రెస్ట్ మిల్క్ గడ్డలు కట్టినవి ఏవైతే ఉంటాయో అవి మొత్తం కూడా లూజ్ అయిపోయి పాలు అనేవి లీక్ అయిపోతాయి. అలాగే మనకు పెయిన్ కూడా చాలా వరకు తగ్గుతుంది ఈ హాట్ క్లాత్ ఏదైతే ఉందో మనం బ్రెస్ట్ మీద వేసుకున్నట్టయితే. ఇది సెకండ్ టిప్ అన్నమాట. కొంతమందికి ఏంటి అంటే పాలు గడ్డలు కట్టినా పిండడానికి రాదు, చాలామంది ఉంటారు, ఇది లేడీస్ చాలామంది ఫేస్ చేసి ఉంటారు. పెయిన్ వల్లనో లేకపోతే మనం పిండే ప్రాసెస్లో చేతులు నొప్పి వేయడమో లేదంటే బ్రెస్ట్ కొంచెం పెయిన్ అవ్వడం లాంటిది అవుతే కనుక ఆన్లైన్లో బ్రెస్ట్ పంప్ అయితే దొరుకుతుంది. దాంతో మనము ఆ బ్రెస్ట్ పంప్ని మనం బ్రెస్ట్ దగ్గర పెట్టి పంప్ చేసినట్టయితే పాలు అనేవి మొత్తం కూడా అందులోకి వస్తాయి. అవి మనకు కావాలి అని అంటే బేబీకి దాన్ని ఫీడింగ్ బాటిల్లో పోసి కూడా మనము ఫిల్ తాగిపించవచ్చు. లేదు మేము మన మదర్తో అంటే మన ఓన్ టచ్ తోటే మనం ఇవ్వాలి అని అనుకుంటే కనుక అది కూడా స్కిప్ చేసి ఆ పాలు కూడా తీసి చెట్లకైతే పోసేయచ్చు. కానీ డెఫినెట్గా గుర్తుంచుకోండి, బ్రెస్ట్ మిల్క్ ఎప్పుడు కూడా ఎవ్వరు తొక్కే ప్లేస్లో మాత్రం అస్సలు పోయొద్దు, ఎవ్వరు తొక్కని ప్లేస్లో మాత్రమే పోయాలి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఫాలో అవుతున్న టిప్స్ అన్నమాట అవి నాకు యూజ్ అవుతున్నాయి. నేను సేమ్ అవే టిప్స్ ఫాలో అవుతున్నాను కాబట్టి ఈరోజు మీకు చెప్పాలి అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇలాంటి మదర్ మన పేరెంటింగ్కి సంబంధించిన మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.